మీ వంటగదిలో ఈ ప్లాస్టిక్ బాక్స్ ఉందా? వెంటనే దాన్ని విసిరేయండి. ఏ ఇంటికైనా వాస్తు అనేది చాలా ముఖ్యమైనది. ఇంట్లో ఏదైనా వాస్తు అధ్వాన్నంగా ఉంటే అనేక రకాల సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకే పెద్ద కంపెనీల నుంచి వాస్తుశిల్పులు కూడా కొత్త భవనాన్ని నిర్మించేటప్పుడు ఎల్లప్పుడూ వాస్తు శాస్త్రాన్ని దృష్టిలో ఉంచుకోవడానికి ఇదే కారణం. కుటుంబంలో ఎవరైనా చాలా కోపంగా ఉంటే, నిద్రించడానికి ఇబ్బందిగా ఉంటే లేదా మైగ్రేన్లు వంటి అనారోగ్య సమస్యలు వస్తే మీ ఇంట్లో వాస్తు శాస్త్రానికి సంబంధించిన ఈ అంశాలను మెరుగుపరచాలి. కుటుంబంలో అకస్మాత్తుగా వ్యాధులు పెరగడం వాస్తు దోషానికి సూచన. ఇంట్లో కొంత భాగం ఎత్తుగా ఉండి కొంత భాగాన్ని తక్కువ ఎత్తులో ఉంచినట్లయితే ఇది ఇంట్లో సానుకూల ప్రతికూల శక్తుల మధ్య అసమతుల్యతను కలిగిస్తుంది. ఇది ఇంట్లో నివసించే సభ్యులపై నేరుగా ప్రభావం చూపుతుంది. తీవ్రమైన ప్రాణాంతకమైన అనారోగ్యం అకస్మాత్తుగా ఆ ఇంటిని తాకుతుంది. పొరపాటున ఈ వస్తువులను వంటగదిలో ఉంచవద్దు. ఇల్లు ఎప్పుడూ ఏకరీతిగా ఉండడానికి ఇదే కారణమని. మరో ముఖ్యమైన తప్పు ఏమిటంటే చాలా మంది వంటగదిలో ప్రథమ చికిత్స పెట్టె లేదా మందుల పెట్టెను ఉంచుతారు. అయితే పొరపాటున కూడా వంటగదిలో మందులు పెట్టకూడదు. ఇంట్లో వాస్తు దోషం ఉన్నట్లయితే వ్యక్తి మానసిక బలహీనతకు గురవుతాడు. వారి ఇంట్లో వాస్తు దోషం ఉన్న వ్యక్తులు వారి వ్యక్తిగత జీవితంలో సమస్యలతో పాటు ఆర్థిక సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుంది. ఒకరి ఇంటికి నైరుతి దిశలో బాత్రూం నిర్మించబడి తేమ ఉంటే అలాంటప్పుడు ఆ ఇంట్లో వచ్చే జబ్బులు ఆపడం ఎవరి వల్ల కాదని అర్థం చేసుకోండి. అనారోగ్యం మీరు తెలిసి లేదా తెలియక ఆహ్వానించిన వారవుతారు. ఇన్వర్టర్ల వంటి బరువైన వస్తువులను ఉత్తరం లేదా ఈశాన్య దిశలో ఉంచినట్లయితే వాటిని తీసివేయండి. తూర్పు దిశలో మరుగుదొడ్డి ఉండటం వల్ల ఆరోగ్య సమస్యలు వస్తాయి. మరుగుదొడ్డి దిశను మార్చడం ద్వారా వాస్తు దోషాన్ని సరిచేయవచ్చు. వంటగదిలో ఉత్తర దిశలో గ్యాస్ స్టవ్ ఉంటే వెంటనే దాని దిశను మార్చండి. పడమర వైపు తలపెట్టి పడుకోవడం వల్ల కూడా అనారోగ్యానికి గురవుతారు. నిద్రస్థానం మార్చండి. మీ ఇంటి గోడలకు పెయింటింగ్ చేసేటప్పుడు మీరు తెలివిగా రంగులను ఎంచుకోవాలి. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంట్లో ఏదైనా గోడ నీలం రంగులో ఉంటే వెంటనే ఎరుపు లేదా ఏదైనా రంగుతో పెయింట్ చేయండి. బ్రహ్మస్థానంలో ఉన్న వాస్తు దోషం వల్ల ఆరోగ్య సమస్యలు వస్తాయి. కొన్ని కారణాల వల్ల ఇంట్లో వాస్తు దోషం ఉంటే మీ ఇంట్లో మహామృత్యుంజయ యంత్రాన్ని సరిగ్గా అమర్చండి. ఇంట్లో కర్పూరాన్ని కాల్చండి లేదా రాతి ఉప్పుతో ఇంటిని శుభ్రం చేయండి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.